అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోకాలకు సృష్టికర్త, పరమ పవిత్రుడు, పరిశుద్ధుడైన అల్లాహ్ యొక్క శుభనామముతో ప్రారంభం. నా ప్రియమైన హిందూ సోదరులారా, మీరెందుకు పీర్ల పండుగ చేస్తున్నారు? ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈ పీర్ల పండగ యొక్క వెనక ఉన్న అసలు యొక్క చరిత్ర ఏమిటి? అసలు ఇమాం హసన్ హుసేన్ ఎవరు? ఫాతిమా ఎవరు? అలీ ఎవరు? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎవరు? ఎప్పుడైనా మీరు ఆలోచించారా? వారి చరిత్ర గురించి మీరు ఎప్పుడైనా సరే పరిశీలన చేశారా? చదివారా? ఏమి తెలియకుండానే మీరు పీర్ల పండగ అంటే ఇది ఒక పండగ అన్నటువంటి భావనతో మీరు చేసుకుంటూ పోతున్నారే కానీ వాస్తవానికి దీని వెనకాల ఉన్న చరిత్ర గనక మీరు ఒక్కసారి పరిశీలన చేసినట్లయితే, చదివినట్లయితే గనక మీరు ఈ పీర్ల పండగ చెయ్యరు. ఈ మాట ఎందుకు చెబుతున్నామంటే సోదరులారా, మనము చాలా పల్లెలకు వెళ్లి అజ్ఞానపు ముస్లిములారా మీరెందుకు ఈ పీర్ల పండగ చేస్తున్నారు, చేయకండి అని చెప్పినప్పుడు, అయ్యో మేము మా మౌలానా గారు చెప్పినప్పటి నుంచి మేము మానేశాము, ఈ పీర్ల పండుగ జోలికి మేము వెళ్ళటం లేదు, ఈ పీర్ల పండుగలో మేము పాల్గొనటం లేదు, అయితే మా ఊర్లో ఉన్నటువంటి హిందువులు మేము చేయకపోయినా వాళ్ళు చేస్తున్నారు, మేము నిలబెట్టకపోయినా వాళ్ళు నిలబెడుతున్నారు, మేము చందా రాబట్టకపోయినా వాళ్ళు రాబడుతున్నారు, వాళ్ళు మానటం లేదు అని కొందరు సమాధానం చెప్తే, మరికొందరు అంటున్నారు అయ్యో మేం చేయడం లేదండి, మా ఊర్లో రెడ్డి గారు ఉన్నారు, ఆయన జరిపిస్తున్నారు ఇదంతా అని చెప్పేసి అంటున్నారు. కావున హిందూ సోదరులారా, ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకొని వాస్తవాన్ని గ్రహించండి. అసలు పీర్ల పండగ వెనక ఉన్నటువంటి వాస్తవం, మొహర్రం 10వ తేదీన కర్బలా మైదానంలో ఏమి జరిగిందో మీకు గనక వాస్తవం తెలియాలంటే ఈ వీడియో క్రింద నేను ఇమాం హసన్ హుసేన్ రదియల్లాహు అన్హు యొక్క చరిత్ర, కర్బలా మైదానంలో జరిగినటువంటి చరిత్ర గురించి మీకు పూర్తి సమాచారం ఈ వీడియోలో ఉంది, మీరు తప్పనిసరిగా చూడండి. కావున నా ప్రియమైన హిందూ సోదరులారా, ఏదైతే రాగి, ఇత్తడి, ఆ యొక్క సిల్వర్ రేకుల పేర్లతో మీరు ఇమాం హసన్ పేరు పెట్టి, ఇమాం హుసేన్ పేరు పెట్టి, ఫాతిమా పేరు పెట్టి, అలీ పేరు పెట్టి ఏదైతే మీరు ఆ పంజాలను నిలబెట్టి మెరవణ తీస్తూ ఆ రోజున ఊరేగింపులు చేస్తూ మీరు అగ్ని గుండాలు తొక్కుతున్నారో, వాస్తవానికి ఇది దైవ కార్యం అంత మాత్రం కాదు, ఇది శైతాను యొక్క కార్యము. వాస్తవానికి మొహర్రం 10వ తేదీన కర్బలా మైదానంలో ఇమాం హుసేన్ రదియల్లాహు అన్హు వారి యొక్క మరణం ఎంత భయానకంగా జరిగిందో, ఎంత భయంకరంగా జరిగిందో మీకే గనక తెలిస్తే మీరు బాధపడతారు, మీరు ఈ సంబరాలు జరుపుకోరు. అలాగని చెప్పి ఆయన మరణాన్ని గుర్తు చేసుకుంటూ ఏడవటము, దుఃఖించడము, శోకాలు తీయడం కూడా ఇస్లాంలో నిషేధమే. కావున నా ప్రియమైన హిందూ సోదరులారా, మీకు సంబంధం లేనటువంటి దాన్ని మీరెందుకు చేస్తున్నారు? ఖురాన్ హదీసు జ్ఞానం లేని, ఖురాన్ హదీసుల పట్ల అవగాహన లేని మూర్ఖత్వపు ముస్లిములు చాలా మంది ఈ పీర్ల పండుగను చేస్తూ ఉంటారు. వారికి ఇస్లాం ధర్మ అవగాహన లేని కారణం చేత అలాంటి పనులు చేస్తున్నారు. మరి మీరెందుకు చేస్తున్నారు? మీకు సంబంధం లేదు కదా ఇది. కావున సోదరులారా, ఈ పీర్ల పండగ వెనక ఉన్నటువంటి వాస్తవాన్ని మీరు గ్రహించాలి. వాస్తవానికి ఇమాం హసన్